ప్రకాశం జిల్లా తెలుగు యువత అధ్యక్షుడిని. గత మూడు రోజుల నుంచి జనసేన తరపున జనసేనలో నాయకులే లేనట్టు జడా బాలనాగేంద్రం అనేటువంటి వ్యక్తి తన స్థాయికి మించి హద్దులు మించి జనార్దన్ గారి గురించి, మా పార్టీలోని సీనియర్ నాయకుల గురించి అనేక మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు తెలుగు యువత అధ్యక్షుడిగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నేను అనేక ప్రెస్ మీట్లు పాల్గొన్నా. ఆ రోజు నేను కూడా అనేక విధాలుగా వైసీపీ పార్టీ మీద వైసీపీ పార్టీ మీద మాట్లాడటం జరిగింది. కానీ మా నాయకుడి మీద, దామచర్ల జనార్దన్ మీద అతను వ్యక్తిగతంగా మాట్లాడినటువంటి విషయాలు అతనికి తెలియకుండా ఏదో టీ కొట్లు కాడ నేను విని మాట్లాడాను అనేటువంటి చెప్పినటువంటి మాట అతని రాజకీయ పరిజ్ఞానానికే వదిలేస్తా ఉన్నా. ముందుగా నేను రెండే రెండు మాటలు అడుగుతున్నా. రిమ్స్ రిమ్స్లో దామచర్ల జనార్దన్ గారు ఉన్నప్పుడు మేడికొండ మోహన్ గారిని మాట కొట్టినప్పుడు జనసేన వాళ్ళు చాలామంది మాకు సపోర్టుగా, మేమే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలమే అన్న విధంగా ఆ రోజు మా కోసం పోరాటం చేసినటువంటి ప్రతి జనసేన కార్యకర్తకి నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. ఆ రోజు నువ్వు ఎక్కడికి పోయావు? ఆ రోజు బాలినేని వాసే కదా జనసేన మీద తిరగబడి తెలుగుదేశం పార్టీ నాయకులను కొట్టించి జనసేన వాళ్ళ మీద కేసులు పెట్టించింది ఆ రోజు బాలినేని శ్రీనివాసరెడ్డి కాదా? ఆ రోజు నువ్వు జనసేనలో లేవా? ఆ రోజు నోట్లో ఏం పెట్టుకొని అడగలేకపోయావు? రెండోది రెండోది పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ యొక్క పల్లకిని మోస్తున్నట్టు ఫ్లెక్సీలు వేసే రోడ్డు మొత్తం మీద ఆ రోజు జనసేన ఉన్నటువంటి పది మంది పదిహేను మంది కార్యకర్తలను తీసుకొని, నాకు తెలిసి రియాజ్ గారు, ముత్యాల కళ్యాణ్ గారు ఒక పది మంది రోడ్డెక్కి ఆ వైసీపీ ఫ్లెక్సీలు కోసేటప్పుడు నువ్వు ఎక్కడికి పోయావు జడా బాల నాగేంద్రం అని అడుగుతా ఉన్నా. జనసేన కార్యకర్తల్ని అతి భయంకరంగా గొడవ చేస్తూ కొట్టడానికి వెళ్ళినప్పుడు ఈ జడా బాల నాగేంద్ర ఎక్కడికి పోయాడని నేను అడుగుతూ ఉన్నా. రెండోది, ఒకే ఒక్కటి నీ గురించి అర్థమైంది ఏంటంటే, ఏ గొడుగుకి ఆ ఎండగట్టి పదివేలు ఇరవై వేలు నెలకి ఇస్తే వాళ్ళ తరపున మాట్లాడతా మా వాళ్ళన్నా నయ్యం. తెలుగుదేశం పార్టీ కోసం ఒక రూపాయి సంపాదన గురించి ఆలోచించకుండా జనార్దన్ అనే వ్యక్తి బాగుంటే ఒంగోలు బాగుంటుంది, కార్యకర్తలు బాగుంటే తెలుగుదేశం పార్టీ బాగుంటుందని ఐదు సంవత్సరాల పాటు తిన్నా తినకపోయినా, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఈయనే మా నాయకుడు, ఈయన్ని మించిన నాయకుడు లేడు, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లోకి వస్తే మేము ఎలా ఉన్నా రాష్ట్రం బాగుంటుంది, గవర్నమెంట్ బాగుంటుంది, ప్రజలు బాగుంటారని ఆలోచించి మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నామే. ఈరోజు నీ పరిస్థితి ఏంది? ఎక్కడుంటావో తెలీదు, ఏం చేస్తావో తెలీదు, ఏ పార్టీలో ఉంటావో తెలీదు, నెలకు ఒక యాభై వేలు ఇస్తే ఏమైనా చేస్తావనేటటువంటి పరిస్థితికి దిగజారేవంటే నీకు పార్టీలు ముఖ్యమా, వ్యక్తులు ముఖ్యమా? వ్యక్తి లాభం కోసం పనిచేస్తున్నావా, రాజకీయ పార్టీల కోసం పనిచేస్తున్నావా? నువ్వు ఆలోచించుకో. చేటర్లు అంటావు, వాళ్ళ పరిస్థితి తెలుసో తెలియకో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. నేను నీకు ఒకటే చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే నిజంగానే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఐదు సంవత్సరాల పాటు ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని బాధలు పడ్డారో, ఇక్కడున్న ఎవడన్నా నీలాగా పార్టీలు మారి వచ్చినోడు ఉన్నాడా? ఒకసారి వీళ్ళందరిని చూపించండి ఒక్కసారి. ఎవడన్నా సరే పార్టీలు మారొచ్చు, కానీ వాళ్ళ స్థాయి వాళ్ళ పరిస్థితి ఆలోచించుకొని మాట్లాడాలి కదా. ప్రతిదానికి ఏం మాట్లాడతావు, ఎక్కడున్న వాళ్ళు వచ్చారు, ఏం చేస్తున్నా, అసలు నీ బతికేంది జనసేనలో? ఈరోజు నీ కోసం వచ్చేవాడు ఎవడు, నీకోసం నిలబడినోడు ఎవడు? తెలుగుదేశం పార్టీలో కూటమిలో ఉన్నప్పుడు నువ్వు జడ్జాగా స్టేజ్ ఎక్కి మాట్లాడిన వ్యక్తిని ఈరోజు ఒంటరి కుక్కం చేశారు వాళ్ళు, వైసీపీ వాళ్ళు, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు. ఒకసారి ఆలోచించుకో జడ బాల నాగేంద్రం, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు, మనకి వద్దు. నేను ఒకే ఒక్క మాట అడుగుతున్నా, ఆయనేమో పిఠాపురం సభలో చంద్రబాబు గారికి సలహాలు ఇస్తాడు, నువ్వేమో నీ స్థాయి ఏందో తెలియకుండా జనార్దన్కి సలహాలు ఇస్తావు. అసలు ఆలోచిస్తున్నావా ఏం మాట్లాడుతున్నావో? పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టి కేసులు పెట్టి భయంకరమైన నరకం అనిపించేలాగా చేసినటువంటి వాసుని ఈరోజు నువ్వు నెత్తికెత్తుకున్నావు. మేమంతా ఏమైపోవాలి? మా పరిస్థితి ఏంది? ఐదు సంవత్సరాల్లో మేము ఎలా బతికాము? ఎన్ని కేసులకి మేము ఓర్చుకున్నాము? నువ్వు పార్టీలు స్థాయిలు అసలు మనిషి యొక్క విధానాలు చేసే స్థాయివా? మేమంతా కూడా చంద్రబాబు గారు ఎంతో పవన్ కళ్యాణ్ ఎంత అనుకొని బతుకుతున్నాం. కూటమి కలిసిన కాడి నుంచి చంద్రబాబు వేరు పవన్ కళ్యాణ్ వేరు అనుకోవాలా. నువ్వొచ్చినాకే ఈ చిచ్చులు, నువ్వొచ్చినాకే హద్దులు మీరిన మాటలు, నువ్వొచ్చినాకే అన్నాడు. శశన్న మాట్లాడింది శశన్న మాట్లాడింది బాలినేని వాసు గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, రియాజ్ గురించి, జనసేన గురించి ఎప్పుడు మాట్లాడలేదే. మాట్లాడే పరిస్థితి కల్పించింది వాళ్ళే ఐదు సంవత్సరాల్లో. నిద్ర లేచిన కాడి నుంచి పనుకోబోయేదాకా కార్యకర్తలు నాశనమే కోరుకున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను. అసలు తెలుగుదేశం పార్టీయే లేదా లేకుండా చేస్తామన్నాడు. ఆ ఉక్రోషంతో ఆ బాధతోటి ఎవరన్నా కార్యకర్తలు మాట్లాడితే నిజమైన జనసేన కార్యకర్త, నిజంగా జనసేన కార్యకర్తలు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు? పద్నాలుగు నుంచి ఇప్పుడు వరకు కూడా వాళ్ళు జనసేన పార్టీ మారలేదే. వాళ్ళు మాట్లాడితే స్వీకరిస్తాం. వాళ్ళు ఏమన్నా అంటే మా పార్టీ వాళ్ళే, మా మా వ్యక్తులే మా కోసం కష్టపడ్డారు అనేటువంటి ఆలోచనతోటి మేము వెళ్తాం. వాళ్ళని కూడా మేము కలుపుకొని వెళ్తాం. ఎవరు ఎవరిని కలుపుకోవాలనేది, ఎవరు ఎవరిని డిసైడ్ చేయాలనేది నువ్వెవడో కోన్కిస్క గొట్టం, నీ స్థాయి ఎంత? ఒకవేళ నీ పర్సనల్ విషయాలు వెంకట్రామన్న మాట్లాడుంటే తప్పే, కానీ నువ్వు మాట్లాడిన మాటలు మా జనార్దనాన్ని వ్యక్తిగతంగా ఎవరో టీ కొట్లు కాడ మాట్లాడుకునేటటువంటి మాటలు తీసుకెళ్ళి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడావంటే నీకంటూ ఒక అవగాహన లేదా? లేదా నువ్వు మనిషివి కాదా? నువ్వు కూడా ఆయన కారులో ఎక్కి తిరిగావు కదా. ఎవడెవడో కోన్కిస్క గొట్టం, ఆయన వ్యతిరేకులు, పార్టీ వ్యతిరేకులు చెప్పిన మాటలని నువ్వు మాట్లాడేసావు. ఈరోజు వెనక్కి తీసుకుంటావు మాటలు? నేను ఒకటే చెప్తున్నా జడా బాలనాగేంద్రంకి, వ్యక్తిగతంగా నీకు మాకు ఏమీ లేదు. మేము ఎప్పుడూ నిన్ను నాయకుడిగానే మాట్లాడాము, నాయకుడిగానే చూసుకున్నాం. నువ్వు జనసేనలోకి వెళ్ళినప్పుడు కూడా నిన్ను స్వాగతించాం. నీకోసం నీవు నువ్వు ప్రోగ్రాంలు చేస్తాన్నా నిన్ను స్టేజీ మీదకి తీసుకెళ్ళి నాయకుడిలాగానే మేము వ్యవహరించాం. ఈరోజు ఎవరినో మమ్మల్ని ఇబ్బంది పెట్టి, మా మీద కేసులు పెట్టి, మా ఆడవాళ్ళని కొట్టి, ఆ రోజు కాకర్లేశ్వర్ని చంపబోయారు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో. అడ్డం వెళ్ళిన నలుగురు ఆడవాళ్ళని కొట్టి మా మీద కేసులు పెట్టారు. తెలుసా నీకు? ఉన్నావా అసలు నువ్వు? ఏ గొడవలో కన్నా వచ్చావా? కార్యకర్తలు కష్టపడుతున్నారే, కార్యకర్తలు బాధపడుతున్నారే, ఈ కార్యకర్తల్ని వైసీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టారని ఏ కార్యకర్త దగ్గరికన్నా వచ్చి నువ్వు పరామర్శించావా? జనసేన కలిసినాకనే ఎప్పుడన్నా నీ వ్యక్తిగతంగా వచ్చి ఆఖరికి ఏ వన్ ఫంక్షన్ హాల్లో సెక్యూరిటీ గార్డు చేత కొట్టించుకున్నావే, నీ బతికేంది? అన్నం ప్లేట్ దగ్గర అన్నం ప్లేట్ ఇవ్వలేదని సెక్యూరిటీ గార్డుని కొట్టేవంటే నీ బతికేంది? ఒక్కసారి ఆలోచించుకో. మనిషిని మనం ఆ స్థాయిలో మాట్లాడేటప్పుడు నిజా నిజాలు తెలుసుకోవాలి, మన స్థాయి ఏందో తెలుసుకోవాలి, ఎవరి గురించి మాట్లాడుతున్నావో కూడా తెలుసుకోవాలి.
అవును, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కష్టపడ్డారు, బాధపడ్డారు, ఇబ్బంది పడ్డారు. జనార్దన్ అన్నే ప్రతిపక్షంలోనే తాకనీయకుండా చేసాం మేము. నువ్వు ఈరోజు పాలు తాగే పిల్లాడి కంటే ఘోరంగా మాట్లాడి అయ్యేందో వేస్తారే ఆ టైప్లో ఉన్న నిన్ను మేము అసలు నాయకుడిగా అనుకోవట్లేదు. జనసేన నాయ జనసేన నాయకత్వంలో నువ్వు ఉన్నావు అనుకోవట్లా, ఏదో బతుకుతున్నావు అంతే. తెలుగుదేశం పార్టీ జనార్దన్ అన్న కోసం ప్రాణమైనా ఇచ్చే వాళ్ళల్లో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ తీసిపోరు. నేను ఒకటే చెప్తా ఉన్నా నీకు కూడా, తెలుగుదేశం పార్టీ ఎంతో జనసేన పార్టీ కూడా మాకంతే, పవన్ కళ్యాణ్ గారు కూడా మాకంతే. ఆ గౌరవం నీకు పవన్ కళ్యాణ్ నుంచి వచ్చింది. జనసేన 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 అని చెప్తున్నావే, వీళ్ళందరూ ఎటుపోయారయ్యా? అసలు నిజమైన జనసేన కార్యకర్తలు ఎవడన్నా మాట్లాడా నువ్వు తప్ప? ఎందుకు నీకు ఒక నలభై వేలు ఇరవై వేలు ముప్పై వేలు నెలకి ఇస్తున్నారనేగా ఆలోచించుకో. తెలుగుదేశం పార్టీ అన్నా జనసేన పార్టీ అన్నా మాకెప్పుడు కూడా మా బిడ్డలే, మా పార్టీ వాళ్ళే, మా కార్యకర్తలే. ఇంకోసారి కనుక ఇలా మాట్లాడితే పద్ధతిగా ఉండదని తెలియజేస్తూ నమస్కారాలు.
ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ గారి గురించి వ్యాఖ్యలు చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. నిద్ర లేచిన దగ్గర నుంచి కూడా ఒంగోలు నగర అభివృద్ధికై ఎక్కడ రోడ్లు వేయాలి, ఎక్కడ డ్రైనేజీ బాగాలేకపోతే బాగు చేయాలి, ఒంగోలుని సుందరీకరణంగా ఎలా చేయాలి, రాష్ట్రంలో మన నియోజకవర్గాన్ని మొట్టమొదటి స్థానంలో ఎలా పెట్టాలి అని ఆలోచన చేసే మా యొక్క నాయకుణ్ణి మీరు అవినీతి మరకలు అంటిస్తూ వ్యాఖ్యలు చేయడం చాలా హాస్యాస్పదం. మనం చూసుకున్నట్టయితే ఒక సంవత్సర వ్యవధి కూడా కాక మునుపే ట్రంక్ రోడ్డు విస్తరణ పనులు మొదలు పెట్టడానికి, కొత్తపట్నం బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి రోడ్లు వెడల్పు చేయడానికి, సివిఆర్ రీడింగ్ రూమ్ నుంచి జయరామ్ హాల్ దాకా డబల్ లైన్ చేయడానికి ఆయన చేస్తున్న కృషి నిద్ర లేచిన దగ్గర నుంచి ప్రజలందరూ చూస్తున్నారు. అవి ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళి ఆయన ప్రజల ఆదరణ చూరగొని శాశ్వతంగా ప్రజాప్రతినిధి అయిపోతారు ఒంగోలుకని కొంతమంది కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కుట్ర పన్నుతూ అతని మీద అవినీతి మరకలు వేయడానికి ట్రై చేయడం చాలా బాధాకరం. మరి బాల బాలనాగేంద్ర యాదవ్ ఇంకో మాట కూడా అన్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు సంతోషంగా లేరు అని. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరూ కూడా ఈరోజు వరకు మా ఎమ్మెల్యే గారిని కానివ్వండి, అట్లాగే పార్టీలో సీనియర్ నాయకులు కానివ్వండి, పార్టీ అధినాయకత్వం మీద కూడా ఎవరూ కూడా ఎక్కడ వ్యాఖ్యలు చేయలేదు. మరి మీరు ఎలా కార్య టీడీపీ కార్యకర్తలు సంతోషంగా లేరంటారు. సంవత్సర వ్యవధి కాకముందే గత మూడు నెలల నుంచి ప్రతి డివిజన్ మీటింగులు పెట్టి ఈ ఆరు నెలల సమయంలో ఏదైతే ప్రతి డివిజన్లో అభివృద్ధి పనులు చేస్తున్నారో, ప్రతి కార్యకర్తకి లేదా నాయకులకి ఏం వర్కులు చేస్తున్నాము, వారికి ఇంకా ఏమైనా కావాలనేటువంటి అడిగినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది మా ఎమ్మెల్యే గారు మాత్రమే. ఉదయం నుంచి సాయంత్రం దాకా సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ఆ డివిజన్లో ఏదైనా అభివృద్ధి పనులు చేయాలా, లేదు మనం ఇప్పటి వరకు ఏ నాయకుడికి ఏం చేశాము, ఇంకా ఏం చేయాలి, ఇలా అడిగిన నాయకుడు ఈ జిల్లాలో ఎక్కడా లేరు. అలాంటి నాయకుడి మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సంతోషంగా లేరు అని మీరు చెప్పడం చాలా తప్పు. ఎప్పుడూ కూడా పార్టీ ప్రతిష్టత, సంక్షేమం మరియు నగర అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి ఈ మూడు భాగాలను కూడా సమపాలనలో నిర్వహిస్తూ వచ్చే కార్పొరేషన్ ఎన్నికల సమయానికి ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా కంప్లీట్ చేసి రేపు ప్రజల్లోకి వెళ్ళాలన్న ఆలోచన ఉన్నటువంటి వ్యక్తిని మీరు అవినీతి మరకలు వేయడం అనేది చాలా తప్పు. బాలనాగేంద్రరాజు గారు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, మీ స్థాయికి మించి మీరు మాట్లాడుతున్నారు. ఆయన నాలుగు ఆయన కారు టైర్లు ఖరీదంత చేయదు మీ బతుకులు, అలాంటిది మీరు ఆయననే అంటే స్థాయికి వెళ్ళిపోతారా? ఎప్పుడూ కూడా ఒక కార్యకర్త కష్టం వచ్చిందంటే మొట్టమొదటిగా స్పందించేది ఆయనే. అర్ధరాత్రి పూట కూడా ఫోన్ ఎత్తిన మాట వాస్తవం. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కేవలం తెలుగుదేశం పార్టీ యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జిగా మాత్రమే ఉన్నారు. అప్పుడు ఓన్లీ కార్యకర్తలు మాత్రమే. ఇరవై నాలుగు గెలిచిన తర్వాత ఎప్పుడైతే ఒంగోలు నియోజకవర్గ ఎమ్మెల్యేగా వచ్చారో ఆ రోజు నుంచి ఓటు వేసినా ఓటు వేయకపోయినా ప్రతి ఒక్క కార్యకర్త కూడా, ప్రతి ఒక్క ప్రజలు కూడా, అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో భాగంగా వారి ప్రతి ఒక్కరికి సహాయం చేయాలి. కాబట్టి సహాయం చేయడం లేట్ అవుతుందేమో, కార్యకర్తకి ఈరోజు ఒక కార్యకర్తకి ఈరోజు సహాయం చేయొచ్చు, మరొక కార్యకర్తకు రేపు చేయొచ్చు, కానీ ప్రతి కార్యకర్తకి న్యాయం చేసేదాకా నిద్రపోడని చెప్పేసి నేను ఈ విషయం తెలియజేస్తున్నాను.
ఉపాధ్యక్షుడిని. గత మూడు రోజుల నుంచి కూడా జనసేన పార్టీ నాయకుడు అని చెప్పుకుని జడా బాలనాగేంద్ర మా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి గురించి ఏకవచనంతో లేనిపోని నిందలన్నీ వేస్తున్నారు. అసలు ఈ జడా బాలనాగేంద్ర ఎవరు? ఒకప్పుడు మా జనార్దన్ గారు కారులో కూర్చుంటానికి మమ్మల్ని కూడా పక్కగా నెట్టి మరీ కూర్చునేవాడు ఇతను. ఆయన ఈయన భుజాలు చేస్తే చాలు కూడా ఆనందపడుతుండేవాడు. అలాంటి జడా బాలనాగేంద్ర ఎవడు ఐదు వేలు ఎవడు పదివేలు ఇస్తే వాళ్ళని ఎత్తుకుంటూ వాళ్ళ భుజాలను ఎత్తుకొని వాళ్ళ గురించి గొప్పలు చెప్పుకుంటూ తిరుగుతూ ఉండేవాడు. జనార్దన్ గారు ఏమన్నారు మినీ మహానాడులో, ఎలక్షన్ల ముందు వైసీపీ వాళ్ళు నోరు అదుపులో పెట్టుకోకుండా మన వల్లభనేని వంశీ, కొడాలి నాని, పోసాని కృష్ణమురళి ఇలాంటి వాళ్ళ గురించి చెప్తూ రాజకీయాల్లో ఉండేవాళ్ళు హుందాగా ఉండాలా, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలా, లేదంటే దానికి తగ్గ ఇది అనుభవిస్తారని చెప్పి చెప్పుకుంటూ ఆ టైంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీలో ఉండి ఆయన చేసిన ఒంగోలు ఆయన చేసిన అరాచకాలు కానీ, లేదా మా పార్టీ కార్యకర్తలను కొట్టించడం కానీ, లేకపోతే ఆయన చేసిన వాటి గురించి చెప్పుకుంటూ ఆయన గతంలో మా జనార్దన్ గారిని బూతులు కూడా తిట్టాడు. దాని గురించి చెప్పుకొచ్చారు, నోరు అదుపులో పెట్టుకోవాలి, లేదంటే దాని దగ్గర మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈరోజు మాట్లాడి జడా బాలనాగేంద్ర ఆ రోజు ఏం చేస్తున్నాడు? ఆయన మాటలు మాట్లాడేటప్పుడు కనీసం నోరు కూడా ఎత్తలేదే. అదేమంటే జనసేన జనసేన వీళ్ళంతా ఎక్కడున్నారు జనసేనలో? ఎలక్షన్ ముందు జనసేన పార్టీ వాళ్ళతో మేమంతా కలిసి పనిచేసాం. నిజమైన జనసేన కార్యకర్తలు ఎవరో, నాయకులు ఎవరో అందరూ మాకు తెలుసు. ఏ రోజు కూడా జనార్దన్ గారు కానీ మేము కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన నాయకులు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారి నుంచి కానీ లేకపోతే రియాజ్ గారి నుంచి కానీ ఎవరి గురించి పల్లెత్తి మాట అనలేదు, అనం కూడా. ఎందుకంటే కలిసి పనిచేసాం, అధికారం తెచ్చుకున్నాం, కలిసి చేస్తున్నాం. అలాంటిది ఇతను అతను స్వలాభం కోసం ఏదో అతను జనాల దగ్గర ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళ గురించి గొప్పలుగా చెప్పుకుంటూ మా నాయకులు తక్కువ చేసి మాట్లాడుతున్నారు. జడా బాలనాగేంద్ర ఇదే చెప్తున్నాం, ఇంకొకసారి కనుక మా ఎమ్మెల్యే గారి గురించి తక్కువగా మాట్లాడినా ఏకవచనంతో నువ్వు నువ్వు అంటున్నావు. ఆయన నువ్వు అనే స్థాయి నీది కాదు, నీ స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నావు, అది గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా ఇంకొకసారి నోరు పారేసుకుంటే మాత్రం పద్ధతిగా ఉండదు. ఇంకా ఇంకా ఇంకోటి ఏంటంటే ఈ జనార్దన్ గారు ఎవరు అసం అసంతృప్తిగా, నాయకులంతా అసంతృప్తిగా ఉన్నారు, కార్యకర్తలు అసంతృప్తిగా ఉన్నారని చెప్పారు. ఎవరు మేము వచ్చి మీకు చెప్పామా లేకపోతే ఎవరైనా మీతో అన్నారా? టీ కొట్టుల దగ్గర రకరకాల పార్టీల మాట్లాడుకుంటూ ఉంటారు. టీ కొట్టుల దగ్గర మాట్లాడుకున్న మాటలు నువ్వు తీసుకొని ఏ నీ తెలివేమైంది? వాళ్ళ మాటలు తీసుకొని ఇట్లా అన్నారు అట్లా అన్నారు, జనార్దన్ గారు ఎవరికి చేరిక చేయట్లేదు. గవర్నమెంట్ వచ్చి పదకొండు నెలలే, ఆయన చాలామంది కార్యకర్తలు చేయాల్సింది చాలా చేశారు, అవన్నీ మీకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. చాలామంది చేశారు, ఇంకా చాలా టైం ఉంది, చాలామంది కార్యకర్తలు కూడా చేస్తారు. ఇంకొకసారి కనుక నోరు పారేసుకుంటే మాత్రం జడా బాలనాగేంద్ర తస్మత్ జాగ్రత్త, గుర్తుపెట్టుకో.
అందరికీ తెలుసు, ప్రజలకి, ఒంగోలు నియోజకవర్గ ప్రజలకు తెలుసు, మరియు జిల్లా ప్రజలకు కూడా తెలుసు. ఎందుకంటే అరాచక పాలన, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, మారణ హోమం సృష్టించి ఎమ్మెల్సీ ఎలక్షన్కి శ్రీనివాసాల కాడ, స్థానిక శ్రీనివాసాల కాడ బలమైన సాక్షిని నేను. అక్కడ మేము మా గుర్తులు చూపిస్తుంటే కొంతమంది వైసీపీ నాయకులు వచ్చి మా బల్లను తిరగేస్తే నేను మొదట వ్యక్తిని, చెయ్యి వేసిన వ్యక్తిని నేను. గొర్రెపాటి శ్రీనివాసరావు గారు నలుగురు నేసుకొని వచ్చాడు ఆ రోజు. అయినా కూడా నేను భయపడలా, లెక్క చేయలా. ఎందుకంటే మే వాళ్ళు గుర్తులు చూపించచ్చు, మేము గుర్తులు చూపించకూడదు. ఎమ్మెల్సీ ఎలక్షన్కి ప్రజల్లారా వినండి. ఎందుకంటే మన బాలనాగేంద్ర అన్న గారు చాలా విధిగా ఓవర్గా మాట్లాడుతూ ఉన్నాడు, వింటున్నాం, చూస్తున్నాం. ఎందుకంటే నీ పార్టీ పని ఏదన్నా ఉంటే నువ్వు చూసుకో. తెలుగుదేశం మీద కానీ, తెలుగుదేశం సీనియర్ నాయకుల మీద కానీ, కార్యకర్తల మీద కానీ మీరు మాట్లాడటం చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఆ రోజు మేము పడ్డాం ఆ బాధ మాకు తెలుసు. వైసీపీ పెట్టి పెట్టిన ఇబ్బందులు, అరాచకాలు. గత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు అక్కడ నుంచొని కొట్టించాడు తెలిసిన. ఈశ్వర్ అనే కుర్రోణ్ణి, వెంకటరత్నం అనే మహిళని చూడకుండా కూడా అక్కడ నుంచొని కొట్టించాడు. బలమైన సాక్షిని నేను. ఒక్కసారి ఆలోచించుకోవాలి, ఎవరు ఏ పాలన ఏ విధంగా చేస్తున్నారో, నియోజకవర్గాన్ని ఎవరు ముందుకు తీసుకెళ్లాలో, ఎవరు అభివృద్ధి తీసుకెళ్లాలో ప్రజలకు తెలుసు. ప్రజలకు తెలుసు కాబట్టే కంకణబద్దులై స్వచ్ఛందంగా పనిచేసాం మేము. మిస్టర్ బాలనాగేంద్ర అన్న గారు, మేము స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ పనిచేసి పార్టీని ముందు పదంలో తీసుకెళ్లి దామచర్ల జనార్దనాన్ని గెలిపించుకోవడానికి ఎక్కడా కూడా వెనక్కి తగ్గలా. నువ్వు మాట్లాడతావా ఇవాళ రోజున జనసేన అని ఒక తోక ఒకటి తోకలాగని అనకూడదు, కానీ కొంతమంది జనసేన నాయకులు ఉన్నారు మాతో కలిసి పనిచేసిన వాళ్ళు. ఎవరు? రియాజ్ అన్న కావచ్చు, రాంబాబు అన్న కావచ్చు, ఇంకా ఉన్నారు చాలామంది. వాళ్ళు మాతో కలిసి కలిసి పనిచేసింది. నువ్వు ఎప్పుడు చేసావనా? నువ్వు మమ్మల్ని, మా నాయకుల్ని, మా సీనియర్ నాయకుల్ని, టీడీపీ నాయకులు మాట్లాడుతుంటే మాకు చాలా బాధ వేస్తుందన్నా. ఒకసారి గుర్తుపెట్టుకొని ఇంకా వెనక్కి తీసుకోమని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ బాధ మాకు తెలుసు. నెలకొక పార్టీ మారేవాళ్ళు కూడా ఇవాళ మాట్లాడుతుంటే ఆయాల పడ్డది మేము, బాధ ఎదుర్కొంది మేము. ఎమ్మెల్సీ ఎలక్షన్ కానించి స్టార్ట్ చేశారు మీరు వైసీపీ నాయకులు. ఎంత దౌర్జన్యం చేశారు. ఆయాల నువ్వు వచ్చి మాట్లాడలేదే, నువ్వు వచ్చి ఆయాల పరామర్శించలేదే. నువ్వు పరామర్శిస్తే నాగేంద్ర అన్న కూడా మన పార్టీలో ఒక భాగస్వామ్యుడు అని మనం చెప్పుకుంటాం. అందుకని దయచేసి అన్నా, ఎవరి పని వాళ్ళు చేసుకుంటే, మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే కూటమి ఎమ్మెల్యే, శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు ఏ విధంగా రాష్ట్రాన్ని, మా నియోజకవర్గాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో ఆయనకు తెలుసు. ఏ విధంగా సంక్షేమం అభివృద్ధి అనేది ఆయన వంశంలో నుంచే తాతయ్య గారి కాడి నుంచి వచ్చింది పుట్టిన పుట్టక. కాబట్టి ఎవరు ఏం చేయలేరు. దయచేసి ఇక ఇవన్నీ మానుకొని అభివృద్ధి ఎలా చేస్తున్నాడు అనే ఇంకా ఇంకేదైనా సలహాలు ఉంటే ఇవ్వండి మా ఎమ్మెల్యే గారికి, మేము స్వీకరిస్తాం. అంతేగాని మా సీనియర్ నాయకుల మీద బురద జల్లే మాటలు మానుకోమని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్ళి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.